ఏమైందిరా?
నా ఫోన్ కనబడట్లేదురా, ఒకసారి నాకు కాల్ చేయి. నా నెంబర్ ఎదవని సేవ్ చేస్తావా?
అప్పుడు నీకు నాకు గొడవైంది కదరా.
గొడవ అయితే ఎదవనైపోతానా?
ఏమైంది అలా అరుస్తున్నావు?
ఈ పొట్టిది నా నంబర్ ఎదవని సేవ్ చేసింది. ఆగు, నువ్వేమని సేవ్ చేసావో చూపించు. సన్నాస,
నువ్వు పని పాట లేకుండా ఖాళీగా తిరుగుతున్నావని అలా పెట్టాను.
పని దొరక్క ఖాళీగా తిరుగుతున్నాను, పనుంటే చేసుకునంటే.
ఏరా ఎందుకలా అరుస్తున్నావు?
సంధ్య నుంచి నా నంబర్ ఎదవని సేవ్ చేసింది, మానస నుంచి సన్నాసి అని సేవ్ చేసింది. ఆగు, నువ్వేం సేవ్ చేసావో చూపించు. వీళ్ళ నయం కదే, నువ్వు మరీ గే అని రాసావేంటే?